దేవుడు మీ జీవితాల్లో గొప్ప దీవెన కలుగు చేసి మీ జీవితాన్ని ఆనందం సంతోషంతో నింపి తద్వారా మీ యొక్క ప్రతి ఒక్క కోరికని ఈ నూతన సంవత్సరంలో దేవుడు నెరవేర్చాలని నేను ప్రభుపేట నేను మనవి చేస్తున్నాను. మీ అందరూ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరూ కూడా సిద్ధపడి రండి. మామూలుగా మనం ఈరోజు నూతన సంవత్సరం వచ్చింది కాబట్టి గత సంవత్సరం ప్రభు తను చేసిన మనకు మేలులు, ఉపకారాలు, అనేకమైన గొప్ప ఆశ్చర్యకార్యం బట్టి మనం ప్రభువుని మనం స్తుతించి వాళ్ళు ఉండాలి. మనం ఎప్పుడు కూడా మనం దేవుడు మనం చేసిన మేలు ఉపకారం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఆయన ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు చేయవాడు కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా ఆయనకి ఆయన చేసిన ప్రతి చిన్న పనికి, పెద్ద పనికి, ప్రతి మేలుని బట్టి ఆయన మనం స్తుతించేవాడు. మన ప్రభు ఆయన మంచివాడు కాబట్టి దేవుడు తన మహిమ, తన మంచితో మన ఎప్పుడు నింపుతాడు కాబట్టి అవి మనకి ఏది చేసినా కానీ దేవుడు మనకి మంచి చేస్తాడు. దేవుడు మనకి చెడు మనకి ఎప్పుడు చేయడు. ఆయన దేవుని చిత్తానుసారం నువ్వు నమ్ముతున్నావా? దేవుని చిత్తానుసారం ఉన్న బిడ్డలకు అందరూ కూడా దేవుడు ఎప్పుడు కూడా తన మహిమతో నింపి మంచి పనులు మనకు చేస్తుంటాడు. కాబట్టి మీరు నమ్మండి, విశ్వసించండి. మీ విశ్వాసాన్ని మీరు ఇంకా బలంగా ఉండండి. ఈ నూతన సంవత్సరాలు దేవుడు మీ ఇంకా మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో ఇంకా బలంగా మిమ్మల్ని అందరూ వాడుకొని మీ అందరి జీవితాలు ఉన్నతాలు నింపాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. చిన్న ప్రార్థన తర్వాత మన వాక్యంలోకి వెళ్దామండి. జీవమాల మీకు వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి చెల్లిస్తున్నాను తండ్రి బాబా. ఈరోజు నాయన అయినా నూతన సంవత్సరం మొదటి రోజు బాబు నాయన, అది దేని వాక్యం ధ్యానం ఆశపడుతున్నా తండ్రి బాబు నాయన. అది దేని వాక్యం లోతు అనుభవం ధ్యానం చేసి దేని వాక్యాన్ని బాబు నాయన లోతు అనుభవంతో బాబు నాయన మీరు మాతో మాట్లాడండి బాబు నాయన. ఏసయ్య బాబు నాయన, నీ వాక్యం జయం గల వాక్యం తండ్రి బాబా. వాక్యం మీరు మాతో మాట్లాడు బాబా. వాక్యం ద్వారా మేము నాయన ఆత్మీయంగా బలపడి బాబా నీ నామ శాశ్వత జీవితం మీరు సహాయం చేసి ముందు నడిపించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పెద్ద బిడ్డలారా, ఈరోజు నూతన సంవత్సరం కదా, అందరూ కూడా మంచిగా మీరు అందరూ ఎలా ఉండంటే హ్యాపీగా కొంచెం పద్యాన్ని కొంచెం మీరు చింతించకండి. మీ చింత వల్ల మీ అంటే మీకు మీ చింత వల్ల మూర ఎత్తు కూడా మీరు పెంచుకోలేరు. కాబట్టి చింతను వదిలేసేయండి, హ్యాపీగా ఉండండి. అదే మామూలుగా పుట్టినరోజు మళ్ళీ సంతోషం కాదు, ప్రతిరోజు కూడా మీరు సంతోషంగా ఉండాలి. అదే దేవునికి ఇష్టమైన కోరిక. మనం దేవుని నమ్ముకుని బిడ్డలం కాబట్టి, విశ్వాసం కాబట్టి మనం ఎప్పుడు ఎలా ఉండి ఎప్పుడు కూడా ఆనందం సంతోషం ఉండాలి. మన జీవితం ఎప్పుడు కూడా ఆనందం సంతోషం మనం ఎప్పుడు కూడా మనం జీవించాలి. కాబట్టి అటువంటి మీరు ఈ గొప్ప ఈ భాగ్యాన్ని కలిగి ఉండండి. దేవుడి మీ చేత అద్భుతం చేస్తారు. కీర్తనల గ్రంథము కీర్తన 18:32 వచనం. కీర్తనల గ్రంథం 18:32. అందరూ బైబిల్ తీస్తున్నారు కదా, ప్రతి ఒక్కరికి ఒక నిబంధన ఏంటంటే అందరి దగ్గర బైబిల్ ఉండాలి. బైబిల్ లేకుండా, పెన్ లేకుండా, పుస్తకం లేకుండా రాకండి. మీరు ఎగ్జామ్కి వెళ్ళాం, మీరు హాల్ టికెట్ లేకపోతే మీకు అలౌ చేస్తారా? లోపలికి ఎలా చేస్తారు? మీరు హాల్ టికెట్ 10th class exam రాస్తున్నారు, 10th class exam అన్నీ రెడీ చేస్తారు, కానీ హాల్ టికెట్ మర్చిపోయారు అనుకోండి, ఏం చేస్తారు? మీకు ఎలా చేస్తారు? లోపల టీచర్ ఎలా చేయరు కదా, బయటికి వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా అంతే. మనం దేవుని యొక్క నిబంధన ఏంటంటే నువ్వు దేవుని దగ్గరికి వచ్చావంటే నీ చేతులు ఏముండాలా? బైబిల్, పెన్ను, పుస్తకం ఉండాలి. దేవుని మాటలు చెప్పి రాసడానికి, వినటానికి, చూడటానికి బైబిల్ కలిగి ఉండాలి. అది ఆ నిబంధన మీరు పాటించండి. సో కీర్తన గ్రంథం 18:32, నాకు బలము ధరించి జయవాడు ఆయనే, నన్ను యథార్థ మార్గం నడిపించేవాడు ఆయనే. దేవుడి మాట దీవించింది కదా. మీ దేని పెట్టారా?
ఈ యొక్క సోషల్ మీడియా చెప్తాను. మనందరూ కూడా మన పుట్టి మనందరం కూడా మనం బలహీనులు, ఎవరు కూడా మనం మన బలవంతులుగా దేవుడు మనం చేయలేదు. కాబట్టి మనం బలహీనులు, నువ్వు నమ్మాలి ఎప్పుడు. ఎందుకంటే మన రోజు మన జీవితాల్లో మన పనులు మనకు అనేకమైన కార్యాలు చేయాలంటే మన బలం చాలదేమో. ఎందుకంటే మనం ప్రభు మీద ఆధారపడిన జీవితం కాబట్టి మనం ఎప్పుడు కూడా మనం ఆయన మీద ఆధారపడాలి. ప్రభువును ఆధారంగా చేసుకో. నీ ప్రభు ఏం చేస్తాడు? నాకు బలం. ఇక్కడ దావీదు భక్తులు మాట్లాడుతున్నాడు, నా బలము ధరించి చేయవాడు ఆయనే అంటున్నాడు. నీకు ఏ బలం కాదు, ఏం బిడ్డ? శరీర బలం కావాలా, దైవ బలం కావాలా, జ్ఞాన బలం కావాలా, ఏది కావాలా అన్ని కూడా దేవుడు మనకి దయచేస్తాడు. ఆయన దయచేస్తాడు కాబట్టి నువ్వు ఎందుకు పొలుకునే స్థితిలో ఉన్నావా ఒకసారి ఆలోచించుకో. సో దేవుడు కూడా ఇక్కడ మనకు బలాన్ని దయచేస్తాడు. నీ కష్టాలు కానీ, నష్టాలు కానీ, నీకు వేదనలు కానీ, బాధలు కానీ ఆయన మనకి ఏం చేస్తాడు? మన శరీరానికి ఆత్మీయంగా మనం దృఢంగా బలంగా ఉండాలంటే ఆయన మనకి ఆత్మీయ బలము, శరీర బలం అన్ని కూడా మనకు దేవుడు మనకు దయచేస్తాడు. మన యథార్థ మార్గం నడిపించేవారు కూడా మన ప్రభు యేసు నమ్ముతున్నావా, నువ్వు గొప్పని పొందుకోండి. ఇక్కడ మనం బలం గురించి బైబిల్ గురించి ఒక మాట చెప్పి ముగిస్తాను, రెండు మాటలు చెప్పేసి. ఇప్పుడు దావీదు తెలుసు కదా మీకు, దావీదు కూడా ఆయన యవనంలో బలహీనుడే. దావీదు కూడా అంతేం కాదు. అది దావీదు ఇశ్రాయేలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఫిలిష్తీయుల మీద గొప్ప శత్రువుని వాళ్ళు జయించలేకపోతున్నారు. 40 రోజులు గొలియాతు ఇశ్రాయేలు వాళ్ళు బాధిస్తున్నారు, బలమైన శత్రువు. అటు బలమైన శత్రువుని దావీదు ఎదుర్కొని సిద్ధపడతారు. కానీ దావీదు ఏంటి చిన్నవాడు. దావీదులో బలం ఉందా? లేదు. అప్పుడు దావీదు చిన్న పిల్లవాడు, నేను వెళ్తాను చెప్పి వచ్చాడు, ముందుకు వచ్చాడు. అప్పుడు దావీదు బలహీన అయినప్పుడు కానీ దేవుని బలం గురించి ప్రార్థించాడు. దేవుడు గొప్ప బలాన్ని దయచేశాడు. ఆ బలం దావీదు ఏం చేశాడు? శత్రువైన గొలియాతును ఒక ఒరిసెల రాయితో మట్టి కనిపించేస్తాడు. ఏం పెట్టాలి? నువ్వు కూడా ఈ రోజు నీకు బలం లేదు, నువ్వు దేవుని మీద ఆధారపడ్డావా, దేవుడు నీకు మంచి బలాన్ని మీకు దయచేస్తాడు. కాదు ఒక షరతు, ఆ బలాన్ని ఎలా వాడుకుంటున్నావు ఆ బలాన్ని అది మనం ఆలోచించుకోవాలి. దేవుని బలాన్ని దేనికి వాడాలి? మామూలుగా దేవుని కార్య గురించి వాడాలి, దేవుని పట్టాలి. సో బైబిల్లో కూడా కొంతమంది లేని వాళ్ళు, బలహీనులు కూడా వాళ్ళు బలవంతులుగా మారి ఎలా మారంటే దేవుడు తన బిడ్డలకు బలమును, శక్తి, జ్ఞానం దయచేస్తారు. కాబట్టి ఆ బలాన్ని నువ్వు మంచి పనికి వాడు. ఇక్కడ ఇంకో వ్యక్తి కూడా చెప్తాను. దావీదు బలహీన అయినప్పుడు కూడా దేవుని బలాన్ని పొందుకొని శత్రువుని జయించేసి ఇశ్రాయేలు గొప్ప విడుదల దయచేస్తాడు. అంటే అలా ఇంకో కూడా చెప్తాను, సంసోను చెప్తా. సంసోను కూడా బలవంతుడే. ఆయన పుట్టక ముందే తల్లి గర్భంలోకి రాకముందు కూడా నాజీరు చేయబడ్డాడు. ఆ వాక్యం చెప్తాను. ఇది బుక్ ఆఫ్ జడ్జెస్, న్యాయాధిపతుల గ్రంథము 16:19. ఇది ఒకసారి దీన్ని ఇప్పుడు అంతా తీస్తున్నారు కదా, న్యాయాధిపతుల గ్రంథము జడ్జెస్ 16:19. ఆమె తన తొడ మీద అతని నిద్రపుచ్చి ఒక మనిషిని పిలిపించి వాని అతని తల మీద 7 జడలను క్షౌరం చేయించి అతని బాధించకు మొదలుపెట్టాను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయాను. ఇదేం పెట్టారా? ఇక్కడ సంసోను కూడా పుట్టుక ముందే మంచి బలవంతుడే. దేవునికి నాజీరు అంటే వాళ్ళ యొక్క మందు కానీ, ద్రాక్షరసం కానీ, మత్తు కానీ వాళ్ళు సేవించరు, మత్తు సేవించరు. వాళ్ళు ఎప్పుడు దేవుడు నాజీరు చేయబడ్డారు కాబట్టి వాళ్ళు ఎప్పుడు కూడా వీడు బలంగా ఉంటారు. అంటే వాళ్ళు పుట్టిన దగ్గర నుంచి, అంటే తల్లి గర్భం నుంచి చనిపోయిన తర్వాత వాళ్ళు ఎంట్రుకలు కట్ చేయడం లేదన్నమాట. అది వాళ్ళ యొక్క గొప్పతనం. అది సంసోను కూడా దేవుని బలాన్ని తల్లి గర్భం ఉన్నప్పుడు కూడా సంసోను మంచి బలంతో జన్మించారు. సంసోను అంత బలవంతుడే, బలవంతుడే, గొప్పవాడు అంతగాని. కానీ సంసోను చేసిన తప్పు ఏంటంటే తనకి ఇచ్చిన దేవుని బలాన్ని సంసోను ఏం చేస్తాడు? లోకవాసి వాడాడు, తన సంతోషానికి వాడాడు, తన సొంత ఆనందం గురించి వాడు దేని పెట్టారు. అది సంసోను తప్పుని. ఇక్కడ ఏం చేస్తాడంటే సంసోను వెళ్ళి దెలీలా తన యొక్క తొడ మీద వెళ్ళి పడుకుంటున్నాడు దేని పెట్టారు. ఎందుకంటే ఒక ట్రాప్ చేస్తారు ఫిలిస్తీ సర్దార్లు. సంసోను మాకు ఆయన బలవంతుడు కాబట్టి ఆయన బలాన్ని మేము తీసేయాలి, మా ఆయన రక్షణ కావాలని చెప్పి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే దెలీలా ఒక ట్రాప్ చేసి పంపిస్తారు. అప్పుడు దెలీలా ఏంటంటే దెలీలా స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. దెలీలా వ్యామోహంలో పడిపోయాడు. స్త్రీ వ్యామోహంలో సంసోను ఎక్కడికి వెళ్ళాడు? దెలీలా తొడ మీదకి వెళ్ళి నిద్రపోతున్నాడు. అప్పుడు ఏం చేస్తుందంటే దెలీలా ట్రాప్ చేసి సంసోన్కి ఏం చేస్తుందంటే సంసోను స్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. వాళ్ళు ఏంటంటే తన క్షరాన్ని అప్పుడు ఏం చేస్తుందంటే దెలీలా తన యొక్క ఏ కత్తెర తీసుకొని తన సంసోను క్షౌరమంతా తీసేస్తే వాళ్ళు వీళ్ళు కట్ చేస్తే ఎప్పుడో తల వెంట్రుకలు మళ్ళీ ఎప్పుడో కట్ చేసిందో దెలీలా, అప్పుడు ఏమైపోద్ది? సంసోను దేవుని బలాన్ని పోగొట్టుకున్నాడు. దేని పెట్టారు ఏమైపోయింది అప్పుడు సంసోను అప్పుడు భయంకరంగా జీవితం జీవించాడు. అప్పుడు పిలిస్తే సర్దార్లు వచ్చేసి సంసోను పట్టుకున్నారు. తర్వాత ఆయన కళ్ళు పీకేస్తారు, తిరగటానికి తిప్పిస్తారు, రకరకాల బాధ పెట్టారు. మీరు ఏం పెట్టారా? తర్వాత సంసోను అతి ఘోరంగా చివరికి చనిపోతాడు. సంసోను ఎంత బలవంతుడు అయినప్పుడు కూడా తన బలాన్ని ఎవరి కోసం వాడాడు? స్త్రీ వ్యామోహం కోసం వాడాడు, లోక సంబంధ కార్యాల గురించి వాడాడు. కాబట్టి ఏమైపోయాడు దేవుడు? నీ బలాన్ని ఎప్పుడు కూడా నువ్వు నీ యొక్క భక్తి జీవితానికి దేవుని పనుల కోసం వాడు. దేవుడు ఇంకా నీ గొప్ప దీవెన మీకు దయచేస్తాడు. నీ బలాన్ని ఎప్పుడు కూడా వ్యర్థంగా వాడుతున్నావా? నీ ఇంట్లో నీ పిల్లల్ని కొడుతున్నావా రోజు నీకు మంచి బలం ఉందని? That's not good for you. దేవుని బిడ్డలారా, దేవుడు మీతో హెచ్చరిస్తున్నాడు. నీ బలాన్ని నీ పిల్లల్ని కొడుతున్నావా? నీ బలాన్ని నీ భార్యను కొడుతున్నావా? నీ బలాంతో నువ్వు నీ స్నేహితులు బాధిస్తున్నావా? నువ్వు నీ ఇంట్లో బాధిస్తున్నావా? నువ్వు దేని బిడ్డ, నీ బలాన్ని ఎప్పుడు కూడా దేవుడికి ఇచ్చిన బలాన్ని నువ్వు దేవుని కార్యాల గురించి వాడు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఇంకా నీకు గొప్ప భయాన్ని, గొప్ప బలాన్ని మీకు దయచేసి ఆ బలంతో మీరు ఆత్మీయ బలం పొందుకొని మీ జీవితాలు ఎప్పుడు కూడా ఆనందము, సంతోషం దేవుడు నింపుతాడు. ఈ నూతన సంవత్సరం మీరు ఒక తీర్మానం చేసుకోండి. దేవా నాకు బలమైన అడుగు, అందరూ అడగండి. అయ్యా ఏసయ్యా నేను బలహీనుడు, నాకు బలమైన అడుగుతావా? అందరూ అవుతున్నారా? నా మాట చెప్పండి, నా మాట. అయ్యా నేను బలహీనుడు ఏసయ్య, నోసం నన్ను బలవంతు, నన్ను బలపరచని చెప్పండి. దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు. అయ్యా నా బలాన్ని నేను ఎప్పుడు కూడా నా కుటుంబం కోసం, లేకపోతే నా పిల్లల కోసం, లేకపోతే దేవుని కార్యాల కోసం వాడతాను తప్ప నేను వేరే విధంగా వాడడానికి మీరు ప్రతిజ్ఞ చేయండి. దేని బిడ్డలారా, దేవుడు ఇంకా మీ బలం, మీ దేవుడు మీకు మంచి మన బలహీన అవ్వచ్చు, మీకు మిమ్మల్ని అందరిని బలపరిచి ఆ బలం ద్వారా మీరు దేవుని కార్యాలు మీరు చేస్తారా? దేవుడు మిమ్మల్ని ఇంకా గొప్పగా దీవిస్తాడు. ఆ బలాన్ని సువార్త పరిచర్యకు వాడండి, పరిచర్యకు వాడండి. ఏవైనా మన దేవుని కార్యం కోసం మీ బలాన్ని వాడండి. అంటే మీ ఇంట్లో మీ పిల్లల్ని కొట్టడానికి, భార్యలు కొట్టడానికి, చేతులు కొట్టడానికి నా బలాన్ని వాడుకున్నావా? దేవుడు ఆ బలాన్ని తీసేస్తాడేమో. దేవుని బిడ్డలారా, కానీ మీరు అంత జాగ్రత్తగా ఉండండి. ఆ బలాన్ని ఎప్పుడు కూడా దేవుని బలాన్ని దేవుని కార్యాల కోసం వాడాలి. సంసోను కూడా బలాన్ని ఎవరి కోసం వాడారు? లోక స్త్రీ గురించి వాడారు, తన యొక్క సొంత సుఖాల గురించి వాడారు, బలాన్ని పోగొట్టుకున్నాడు. దావీదు బలహీనుడే, కానీ దావీదు దేవుని బలం పొందుకొని శత్రువు జయించాడు. కాబట్టి నువ్వు నేను దేవుని అందరం కూడా మనకు బలాన్ని ఏ వరకు వాడాలి? దేవుని కార్యాల కోసం వాడాలి. దేవుని కార్యాల కోసం నువ్వు వాడావా, నువ్వు గొప్ప దీన్ని పొందుకుంటావు. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్. God bless you. వీరి కోసం ఒక చిన్న పాట పాడతాండి, అందరు కూడా కొంచెం ఓపికతో క్షమించండి. ఒక 2 నిమిషాలు ఉంటుంది ఈ పాట, 2-3 నిమిషాలు. ఈ పాట కూడా వినండి మామూలుగా. ఇది కూడా నేను త్వరలో మనం ఇస్తుంది, మన లైవ్లో వస్తుంది ఈ పాట కూడా నేను అందరికి ఇస్తాను, అందరికీ చూడండి. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమమయుడువై ప్రేమించావు, కరుణామయుడువై కరుణించావు. ప్రేమమయుడువై ప్రేమించావు, కరుణామయుడువై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరిచి నిలిపితివయ్యా. జిగటగల ఊబిలో పడియుండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా. నీకేమి చెల్లింతు నా మంచి మెస్సీయ, నా జీవితమంతా అర్పింతు నీకయ్య. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రేమగల మా తండ్రి అయ్యా, ఈ కొత్త సంవత్సరంలో ఉదయం అయ్యా మొదటి రోజున పాప నాయన అయ్యా మీరు మాతో మాటిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు స్తుతిస్తూ చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా మేమునయ్యా మేము నాయన బలహీనులు తండ్రి అయినా ఏసయ్యా అయ్యా నాయన మాకు నాయన అయ్యా అయ్యా నేను బలహీన మమ్మల్ని బాబు నాయన అయ్యా మమ్మల్ని నాయన బలపరిచేవారు నీవే తండ్రి బాబు నాయన. అయ్యా బాబా ఏసయ్యా బాబు నాయన అయ్యా నాయన అయ్యా మాకు నీవిచ్చిన ఈ బలాన్ని బాబు నాయన మేము లోక సంబంధమైన కార్యాల గురించి వాడుకోండి బాబు నాయన, నీ యొక్క దేవుని కార్యాల గురించి బాబు నాయన అయ్యా, ఈ యొక్క దేవుని కార్యాల గురించి బాబా, అయ్యా అటువంటి బలాన్ని బాబా నాయన, ఆ బలాన్ని మేము మాకు దయచేసి బాబా, ఆ బలాన్ని బాబా దేవుని యొక్క క్రియల కోసం బాబా వాడి బాబా, ఈ అందరు బాబా మా జీవితం అందరినీ బాబా నాయన మమ్మల్ని అందరినీ బలపరిచి బాబా, ఆ బలంతో బాబా మేము గొప్ప దేవుని పొందుకొని బాబా, అయ్యా నేను శాశ్వత జీవితం మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అయ్యా ఆన్లైన్ బాబా ఇంతవరకు బాబా మేము లోక సంబంధమైన బలాన్ని ఆధారపడ్డాం తండ్రి బాబా, ఎంతో నష్టపెట్టాం తండ్రి బాబా. అయ్యా మమ్మల్ని బలపరచు తండ్రి బాబా, ఆ బలాన్ని బాబా నీ యొక్క దేవుని కార్యాల గురించి మేము వాడి నాయన మేము గొప్ప దేవుని పొందుకొని బాబా నాయన, మీ అందరిని బాబా నీ నామ శాశ్వత జీవితం మీరు సహాయం చేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. ఆన్లైన్ ఎంతమంది బిడ్డలేదు బాబా దేవుని వాక్యం వింటున్నారు బాబా, ఆ దేవుని వాక్యం వినే బిడ్డలందరూ బాబా మీరే బాబా నాయన బలపరచండి బాబా, ధైర్యపరచండి బాబా నాయన, ఓదార్చండి తండ్రి బాబా నాయన, వాళ్ళు గొప్ప దేవుని దయచేయండి ప్రార్థిస్తున్నా తండ్రి బిడ్డలు బాబా నాయన. ఈరోజు నాయన అయ్యా వారి చేయ పనులు, ఉద్యోగాలు, బిజినెస్లు బాబా అయ్యా తోడుకొని సహాయం చేసి బాబా వారి మార్గాన్ని కృప చూపుతండి. బిడ్డలందరూ గొప్ప దేవుని పొందుకొని బిడ్డలందరూ బాబా నాయన శాంతి, సమాధానం, సంతోషం తీయండి, మీరు సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున తండ్రి మీ మిక్కిలి మీద అడిగి వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. మీ దేవుని బిడ్డలారా, ఇదంతా మీరంతా కొత్త సంవత్సరం కాబట్టి మీ అందరూ కూడా ఇప్పుడు ఈరోజు సాయంత్రం కదా, ఈరోజు న్యూ ఇయర్లో అందరూ కూడా అడిగారు కాబట్టి ఈరోజు సాయంత్రం మామూలుగా మరి 8:30కి, మరి సాయంత్రం 8 గంటలకు, 8 గంటలకు, 8 గంటలకి అందరూ కూడా న్యూ ఇయర్ మెసేజ్ ఉంటుంది కాబట్టి అందరూ కూడా మీరు కనెక్ట్ కాండి, మీ సమయాన్ని కేటాయించండి. న్యూ ఇయర్లో మీ పనులన్నీ చేసుకోండి, డే టైం అంతా చేసుకోండి. సాయంత్రం పూట అందరూ కూడా సిద్ధపడి ఆ సాయంత్రం పూట మనకి దేవుని యొక్క వాక్యం యూట్యూబ్ లైవ్ ఉంటుంది కాబట్టి 8 గంటలకి అందరూ కూడా ఆ యూట్యూబ్ లైవ్లో దేవుని యొక్క మెసేజ్, దేవుని యొక్క వార్తను, దేవుని యొక్క మామూలుగా మనకి వాక్యాన్ని వినండి. తద్వారా మీరు దేవుడు ఈ నూతన సంవత్సరం మీ అందరు గొప్ప దేవుని మీరు పొందుకుంటారు. మరి ఒకసారి మీ అందరు కూడా wish you every happy happy new year. అందరు కూడా ఎప్పుడు కూడా ఎలా ఉన్నామని ఎప్పుడు కూడా ఆనందము సంతోషంతో ఉండండి. ఎప్పుడు కూడా దేవుడు చేసే ప్రతి ఒక్క మేలుని బట్టి ఏం లేదనుకో, నువ్వు చింతిస్తున్నావా, ఆ చింతలు తీసే, నీ చింత యావత్తును తీసి ఎవరికి వేయాలా? ప్రభు మీద అప్పచెప్పు, ప్రభు చూసుకుంటాడు నీ చింత. నీ చింత ఎప్పుడు నువ్వు చింతిస్తుంటావా, నీ మోర కొంచెం కూడా పెరగదు. నీ మోర ఏం పెరుగుద్దే, నీ ఎత్తు పెరుగుద్దే నీ చింతిస్తున్న వల్ల. దేని గురించి చింతిస్తుంది నేను బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం మీ అందరూ మీ చింతలు మొత్తం తీసేసి మీ చింత యావత్తును మీ ప్రభు మీద వేయండి. మీరు హ్యాపీగా ఉండండి. తద్వారా మీరు గొప్ప దేవుని పొందుకుంటారు. మీరు ఉన్న స్థానం దేవుడు మీరు ఉన్న స్థానం నిలబెడతారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you. ముందు ఈవినింగ్ 8 o'clock we'll meet in the YouTube live. God bless you.